రామ వైకుంఠవాస.
అయ్యో రామ వైకుంఠవాస.
రాను రాను సుందర తేలిలో ఉన్న వాడి మీద దాడుకుంటా నడువుల్లో ఉన్న ఎత్తెత్తు బంగ్లాలనమ్మ. బంగులాల వేదికైనా వాళ్ళు కూడా రానే వచ్చినారా.
వాళ్ళ వేడికైనా వాళ్ళు కూడా రానే వచ్చినారా.
అలలలలలలల.
కానీ బామ్మ మన అతి కింద సేపు అవుతుంది.
ఆ.
మన కింద ఒకరా ఇద్దరా ఏడేడు పద్నాలుగు మంది ఆశలు ఉన్నారు.
ఆ, ఆ.
ఆ.
అవునవును.
ఒకది కాకుండా ఒకది వచ్చి మన కాలేడకు నేను మాట ముచ్చండి
ఏయ్ ఏయ్ ఉండాలి.
ఉండాలి. ఎప్పుడు వచ్చిండ్రు, ఏం సంగతి, అంత కట్టం సుఖం అడగాలి.
అడగలరా?
అవును మరి ఏపడిస్తాను
వాళ్ళ జీతం తక్కువ అనుకుంటున్నావా? ఏడాదికి రెండు వందల రూపాయలు ఇస్తాను,
ఆ.
ఏడాదికి గవన్నీ ఇస్తామనే పైసలు.
రెండు వందల రూపాయలు ఇస్తాను.
వాళ్ళు ఏ మిషన్లో పెట్టాలా, ఏ మిషన్ లెక్క పెట్టాలి, ఆ పైసలు ఏం చేయాలి, వాళ్ళకి పిచ్చిలే వాళ్ళ గవన్నీ గవన్నీ ఇస్తావా అనయ్య?
వాళ్ళు వంద రూపాయలు ఇచ్చినప్పుడు బావిలో గ్యాలం వల్ల గిర్ర గిర్ర తిరిగాది. వంద పెంచిన కాంచెల్లి వాళ్ళు మజ్జు మజ్జుకొచ్చిల్లు మొత్తం.
ఆ.
అంతే. ఈమె ఆడ చేస్తే నౌకరి చేస్తుందావా? రెండు వందలు ఉంటే నేను చేతిలో పెడుతుంది మొగని చేతిలో. ఈనాటి బస్ స్టాండ్ మొగని పోయి ఇంకా వంద రూపాయలు అప్పు చేసేస్తారు అక్కడ.
అయ్యో.
మళ్ళీ ఈ ఆడది ఎప్పుడు గడవాలి, మళ్ళీ రెండు వందలు ఎప్పుడు చూడాలి వాళ్ళు.
అరే ఇంత పని చేసే కింద జిల జిల ఉన్నదా? వాళ్ళ జీతం తక్కువ ఏడాదికి రెండు వందలు.
ఆగు, నువ్వు అనకు, నువ్వు ఇత్తి ఇత్తిగా అనకు, నువ్వు ఎంతో కాలం పెడుతూ కానీ అనకు. సరే పిలువు.
ఉన్నానే దాసి
కోళ్ళు రా కోళ్ళు
ఈ రాత్రి ఎక్కడ ఇలా కోళ్ళు పదకొండు అవుతుంది.
గట్టె మొత్తుకుంటానా?
ఏరా ఏరా
వస్తున్నా వస్తున్నా ఇప్పుడే.
ఆహా.
జలమల జలకలాడుతున్నాను.
ఇగో
కరెంటు పోయాది, నల్ల బంద్ అయ్యాది, పేపర్ వచ్చేసాను, పేపర్ చూస్తున్నా కదా.
మాది మర్చిపోతే
బాగా బచిన అనే ఇంతకే చక్క పేపర్ ఎత్తనాక బాత్రూమ్ ఏ లంజ కొడుకేసిండు మీ నమ్మకం.
ఆ. పోయా, నేనేసా పేపర్. పోయా, నన్ను తీసాకు. నేనేసా పేపర్. గేట్ కాడి పేపర్ అనుకుంటా వచ్చిన. ఆమె స్నానం చేస్తాను అన్నది. ఇసిరేస్తే పోయి అక్కడ పడ్డది బలబలన్న కాడ. మరి
అబ్బా ఎక్కడ బలబలంటే అక్కడ ఇసిరిస్తావా?
ఆమె నాకెవరి కాడ పడ్డది.
ఇక నా అకౌంట్ కానీ చేతికేయలేదు ఇతో.
రేపటి సిద్ధంతి,
అబ్బో రుచి బాపతి
కానీ కానీ
రేపటి సిద్ధ.
అరే ఏంటి కాంచిన వాగు
బంద్ చేయను, బంద్ చేయనా,
మనోడన్నా ఇప్పుడు
కానీ కానీ రెండు ఇప్పుడు పదకొండు అవుతుంది, పన్నెండు గంటల వరకు కథ అయిపోతుంది కదా.
బంద్ చేయను అంటే బంద్ చేస్తా మరి.
పన్నెండు గంటల కాదు, వర్షం అవుతుంది. కథ కాదు.
వర్షం మనం నేను చెప్తా మరి.
ఇది మా నీకు ఇవాళ ఏకు ఫస్ట్ కథ అది కథ ఫస్ట్.
నువ్వు మాట మాట చెప్తే మాకు దోయేది కథ నస్తుంది అది జోగిరాదా
ఈ జోకులేకు దాన్ని పిలవద్దా దాచి దాన్ని?
ఆయన
జోకులాటు
ఎరా ఎరా
రాజుకింద
జోకులాట కథ
వస్తున్నా వస్తున్నా కదా.
దా
గల్లు గల్లునా
జోకులాట కథ.
గల గల్లున గజాలములో ఓ నిర్మల ఓ నిర్మల.
గలి గల్లునగా చరణాలంలో ఓ నిర్మల ఓ నిర్మల విధంగా దారువే ఓ నిర్మల.
నిర్మల ఓ నిర్మల.
రంగు రంగులాయ్
ఏందావయ్యాలేమో అలకా తిరుగుతానే ఐలేసిన అగ్గిరి చేసినావా?
మందారాలంటే మోగుంది కాదు, కళ్ళ అంత ఉత్సవం
నువ్వు తొక్కవని.
తొక్కం కాకపోతే నేను వచ్చే తాడుకొచ్చిందా?
ఏ సారెందుకే లవిడు బీరుదా ఇస్తేలే.
చాబంతులై చాబంతులుగా పూల తోటలలో ఓ నిర్మల ఓ నిర్మల విధంగా దారువే ఓ నిర్మల. రంగు రంగుల
బయటికి అమ్మరాడు చెల్లె.
రంగు రంగుల రంగు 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 రంగుల బతుకమ్మరి పోయినే ఓ నిర్మల ఓ నిర్మల విధంగా దారువే ఓ రంగు రంగుల బతుకమ్మరి పోయినే ఓ నిర్మల. తోక కొట్టుకుంటాంది, తోక కొట్టుకుంటాంది, ఎర్రదాన్ని ఎలకలు పడతావు. రంగు రంగుల రంగు రంగుల బతుకమ్మరి పోయినే ఓ నిర్మల.
ఏయ్ జెండా ఇదే జెండా
ముళ్ళకు అవి ఆగపోయి ఇంకా
లంజముండకు వెనక ఎండికేటర్ లేవు, ముంగట బంపర్ లేవు.
లేవు.
బంపర్ లేకుండా ఎండికేటర్ లేవు, ఎండికేటర్ లేకుండా బంపర్ లేవు.
ఉండాలి.
చాబంతులై చాబంతులుగా పూల తోటలలో ఓ నిర్మల ఓ నిర్మల విధంగా దారువే.
ఓ నిర్మల, ఓ నిర్మల, ఓ నిర్మల.
వాడిర్మల వాడిర్మల వాడిర్మల.
ఏయ్, ఇట్రా ఇట్రా కూసో.
కూర్చున్నా.
అయ్యా నైన్టీ సిక్స్లో కూర్చున్నా ఆమె.
ఓ నేను నైంటీ సిక్స్లో కాదురా, నైంటీ సెవెన్.
అయ్యో ఏడ తప్పినానే.
ఎడ తప్పుతావు నువ్వు, గట్టి తప్పుతావు.
ఏయ్ సరే దాసి, దొరసాని కట్ల సంగతికి అర్థమైందిగా.
ఏయ్ ఏయ్
నాకెరికి ఓ
జాగ్రత్త. ఏయ్ చేయి ఏడు పెడితే ఎక్కలేనా?
ఏ ఎట్ట మంచివయ్యా నువ్వు ఏ లెక్క మనిషివి?
నువ్వు ఏటంటే మనిషివి, నువ్వు ఏ లెక్కల మనిషివి?
నేను అట్లాడదాన్నా, నేనే ఇసోటిదాన్నా, నేనే సంసారనా,
నేనేమో నచ్చండి నేనేమన్నా ఇస్తాను దాన్ని, నేనేమన్నా సంవత్సరం
అరే వట్టిగా ఫీల్ అవుతున్నా అంటే ఏ పర్సన్ నేను ఉంచుకోలే.
అవ్వా
ఏయ్ ఏం పెడతావు
నేను కొట్టుకుందునా, నేను మొత్తుకుందునా, లోపలికే సొత్తుకుందునా, నీ మాట బయట పడకుండా.
నేను కొట్టుకుందునా మొత్తుకుందునా లోపలికే ఏంటిరా ఒత్తుకునేది కాదు. కానీ ఇప్పుడు నువ్వు అట్లా అన్నప్పుడు మా ఆయన ఉన్నట్టు ఏంటి ఇప్పుడు ఇడుపుగా అన్నట్టుగా ఇక చూడు నీ వంటని ముల్య ముంగట వారే చాలా చూడు ఊగుతాండు సాగుతాండు.
అంటే ఉన్నాడా మీ ఆయన?
నీ వాంచను నువ్వు నాకు మొగని కానీ కానీ కంచె వస్తే కుంట కడుక్కుందు.
సాగిస్తాడు ఆట. ఆట చూడు పాట చూస్తాను.
గదే కోసంత పుర్రే
కుమరం కుమరం పులి అంటాడు, కుమరం పులి.
గదే గా మీసాల బీర్రు పోచంత పుర్రు
తిత్తులు కానీ ఏ తిత్తులు ఏ తిత్తులు
గదే ఈ దిద్దుడే.
ఏ తిట్టుడేరా?
ఏ తెల్లారినాక కిడ్నాప్ చేస్తాను నేను మరి.
ఎక్కడ ఇప్పుడే కొట్టుకుంటే ఇక ఇదే పన్నెండు గంటల దాకానే తెలవాలి, ఇటైనా తెలవాలి అటైనా తెలవాలి.
ఆ, ఆ.
కానీ దాసే,
ఏయ్, ఏయ్, ఏయ్.
మీ ఆయన పేరు ఏం పేరు, మీ పేరు ఏం పేరు?
ఆయన పేరు
ఆ.
పట్టుగుత్తుల పర్వతం.
పట్టుకుత్తుల పర్వతాలు.
మీ పేరు
నా నా పేరు బక్కపిల్ల బక్కపిల్లల భారతమ్మ.
ఆయన పేరు పట్టుగుత్తుల పర్వతాలు, దీని పేరు బక్క పిల్లల భారతం.
ఆ.
సరే, మీరు అయినాక పెట్టుకున్నారా కాక మునుపా?
కాక ముందుకు వన్ నేమ్,
అయినాక
అయినాక టూ నేమ్.
అబ్బా, కాక మునుపు వన్, అయినాక టూ. అబ్బా, ఇంగ్లీష్ బాగా చదువుతుంది.
ఆ.
ఏ పేరే? టూలా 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 టూలా
ఆయన పేరు ఆయన పేరు టూలా, ఆయన పేరు పవన్, నా పేరు ప్రవళిక.
పవన్ ప్రవళిక.
ఆ. వల్లా.
అంతేనా? దాసి, కటింగ్ వెరైటీ ఉన్నాయంటే, వెరైటీ ఉన్నాయంటే కటింగ్.
ఆ.
నేను మీరు జాతరలకు పోయినాక నేను కరీంనగర్ బ్యూటీ పార్లర్ పోయినా, కరీంనగర్ బ్యూటీ పార్లర్.
కరిమారా ఎక్కడికి అమ్మా?
అవును కదా.
ఈ కటింగ్ ఎంత అయినాయి మరి?
ఈ కటింగ్కు రెండు వేల రూపాయలు అయినాయి. రెండు వేలు.
దానికి రెండు వేలు పెట్టానా? రెండు వందలు ఇస్తే ఒక కోట తాగత్తు నువ్వు. ఒడ్ల పడి గడ్డికి వచ్చినట్టు పోయిపోదు. నేను
అబ్బా నీ తాతమ్మ గారు వీడు తాగినాక ఏదికొచ్చేది తెలియదు, వీడు జడగొచ్చేది తెలియదు, మెడకొచ్చేది తెలియదు.
ఏది కొడతారు?
అద్దు అద్దు.
కానీ దాసి, ఇక దొరసాని అదే.
అవ్వా
అరే రామా, దొరసాని బట్టి మంచిగా రెండు, దొరసాని బట్టి మంచిగా రెండు జీవుల మనిషి, రెండు జీవుల మనిషి.
ఆ, నేను గిట్లాంటే రాకపోతును.
అయినా మంచిదేనయ్యా, ఓటి వేణ ఒకటి ఎక్కడికి.
ఎందుకు ఏంటిదే ఒకటి ఒకటి ఎక్కడికి వచ్చేది?
నువ్వేమన్నావు?
రెండు జీవుల మనిషి అన్న ఒకటి పోతే ఒకటి ఎక్కడికి వస్తాను.
నేనేమన్నా? నువ్వు నువ్వు ఎట్టెట్ట మంచి అన్నట్టు ఏ లెక్కల మంచి.
ఎందుకు?
ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి నల్లమల్ల అడవులకు రచ్చబండ కొరకు కరిపోయిండా, అక్కడ పావురాల కూడా గుద్దబెట్టి చచ్చిండా.
పోయిండు
ఏయ్.
గుద్దుకోబెట్టే నచ్చిదానా,
గదే హెలికాప్టరు నాకు ఒత్తురు పోతాయి ఆయన.
గుద్దుకోబెట్టి ఒత్తులో అయితేనే వన్ టూ.
అయితే ఆయనకే రెండు జీవులు ఉన్నట్టుంటే ఒకటక్కడ ప్రాణం పోయి మళ్ళొకటి పులివెందులకు వచ్చి పొడి ఓ గుడ్ల కిందకి వెళ్ళి చూస్తాండే.
నోట మూసుకోరా, నీ గుడ్లు మునిగిపోను. మా దాని కోపం నీ గుడ్లు వీకి కట్టేసి కాలబెడుతుంది.
నీళ్లు తల్లి పరిగెట్టేస్తా, నీళ్లు తల్లి పరిగెట్టేస్తా. అవి కాలొద్దు కమరాలు.
కానీ కానీ
అయితే ఆయనకి రెండు జీవులు ఉంటే ఒకటి పులివెందులకైతే పోటీ చేస్తూ మన తెలంగాణ ఇచ్చిన.
ఇయబో
ఏకపో కానీ దాసి దొరసాని సుందరయ్య మరి వట్టి మనిషి కదంటే రెండు జీవుల గర్భవతి.
అందుకే
ఇవాళ మాకు ఇద్దరు బిడ్డలు, బిడ్డతో కొడుకు కొడతాడు, ఇంటికాడ పైలము.
అవునండి.
అట్లా ఉన్న వాళ్ళకి ఎన్నో కోరికలు ఉండే టైంకి ఏం కావాల్సి అది చేసి పెట్టుంది. చేస్తాను నేనున్నా, చేయడానికి మీరు తినడానికి దొరసాని ఉన్నది.
అవును అవును కదా.
బా మా సుందరం ఇంటికాడ పైలం దసరా మరి ఆ దొరసాని పైలం అని కచ్చిరిపేటకి వెళ్ళిపోతున్నా. అప్పుడు ఆ సుందర శీల మారాదు. అరే పడిచే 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 పొద్దు పడిచారా పొద్దు పడిచారా
పడితే పడితే పొద్దు పడితేనా అయిపోతుంది.
లే ఒక మెత్తీరి భుజాకు
గాజ గాజ వెన్నెల గాజే నాగులో వెన్నెల గాజే నాగులో
వెన్నెల వెలుగుల్లా వస్తా ఉన్నాడా నాగులో వస్తా ఉన్నాడా నాగులో వడాలి వడాలి మేడలెల్లరా నాగులో ఓ కచేరు
ఎడిగి వస్తా ఉన్నాడా?
సుందరసేన మరే కత్తి మెడికొచ్చి తొడగిన బలం పెట్టి రమరమ రాజ్యమేల పట్టేనా
మరి
రాజ్యము ఏలుకుంటే కత్తి కాడ ఉన్నాడా?
మరి ఆనాడు సుందరదేవి చూడు, మరి చిన్న బిడ్డ ఏడేళ్ళ బిడ్డ తానం పోసి మంచిగా అన్నం పెట్టి పడికో బిడ్డను సాగదోలుతాను. భగవంతుడు ఇచ్చిన ఫలము చూడ కడుపులో నములకై ములిచినమ్మ. అమ్మా దాసి, ఏంది అంత కడుపులో తెచ్చుకో అనిపిస్తుంది
ఓ
ఓ అవ్వ గట్న అనిపిస్తుంది, అవ్వ గట్న అనిపిస్తుంది.
నీకేమరికనే?
నాకు నాకు మొదట పోయినప్పుడు గట్న అనిపించింది, మొదట పుట్టినప్పుడు.
నీ కొడుకు పుట్టినప్పుడా?
ఆ, నాకు తొలసరి కొడుకు పుట్టినప్పుడు
నీకు తొలుసూరు కొడుకు పుట్టినప్పుడు, తొలుసూరు కొడుకు పుట్టినప్పుడు
ఆ, నాకు అట్లా అనిపించింది అవ్వ.
ఏమనిపించింది కడుపులంతా?
కడుపులంతా తిప్పినట్టు, వెలుకలు వరిగిన పరి పరిగినట్టు అన్నీ ఏమో ఏమో అయినాయి అప్పుడు.
వెనుకలు వారినట్టు అయినాయా?
ఆ.
నీ నువ్వు ముత్తంత పూరివేనా, నీకెక్కడ మొగడే లేడా?
ఆ.
కానీ దాసి ఎట్లనే ఓ దేవుడా, ఓ అమ్మ కారం వస్తాను, బుక్కలు బుక్కలు నీళ్ళు వస్తున్నాయమ్మా.
ఏం ఏందవ్వా ఇది?
ఏం వాతావరణం ఇది?
గాలి గాలి వాతావరణం అవ్వా.
గాలి వాతావరణం. గాలి వాతావరణం గిట్నే ఉంటుందా?
గాలి వాతావరణం గిట్నే ఉంటుందవా?
ఎట్లా?
పనోడి గాలి పెడితే ఓ రకంగా ఉంటుంది, తూర్పు గాలి పెడితే ఓ రకంగా ఉంటుంది. పైన గాలి పెడితే మా పనమంత మజ్జు మజ్జు, మలచక మలచక పండుడు, ఖర్చుక ఖర్చుక తినుడు, కూసున్న కాడ మడుగులకు మడుగులే కొత్తట్ల గంజోలే ఊంచుడు, ఊంచింది మన నాకుడు.
మళ్ళీ ఉంచింది ఉంచింది నా కారే రోజ్.
పానం అట్టే అనిపిస్తుంది అవ్వ,
కానీ నా కడుపులో తిట్టున్నావు అనిపిస్తుంది. ఒక్కరం
అనిపిస్తుంది అవ్వ, అనిపిస్తుంది, గట్టి అనిపిస్తుంది. నేను గిట్నే మొదగట అనుకున్నాగా తొలతూరు పొల్ల పుట్టినప్పుడు నాకు గిట్నే బాగా అనిపించింది అవ్వ.
తొలుసు మొదటిగా ఎంతమంది అయ్యింది నీకు?
మొదగా మొదగటానికి అంటే ఎంతమంది అంటున్నావా? ఎక్కువ ఏం లేదావా, ఐదు వస్తా ఉంది.
బాగానే ముడిపడ్డదా నీకు? బాగా ముడి.
ఐదుగురు పోతే అటుకొచ్చినావా?
ఏం తెచ్చినావు నువ్వు?
ఆడ రెండు తులాలు, ఆడ రెండు తులాల మధ్యలో వచ్చినాయి, ఆడోటి ఆడోటి గంట పుత్తి వచ్చింది, ఆడోటి ఆడోటి పట్టు చీర వచ్చింది. ఆడ పది రోజులు ఆడ పది రోజులు అవునంగా బతకవచ్చు. ఒక్కనుకుంటే ఏం సుఖం, ఎవరైతే సుఖ పెట్టేది నీకు ఏమెరుక?
అంటే మేము ఒక్కరిని చేసుకుంటే పది రోజుల వరకు పని తోలిన వాడు. ఇక మాకేం సుఖం ఎరక? నువ్వు అదే పని మీద ఉంటావు ఎప్పటికీ.
అవును, ముందుగా నన్ను ఈ కోరికల దగ్గర గవిరేలకి ఇచ్చిరావా?
నిన్ను ఎవరికి ఇచ్చింలే? అక్కడ ఏమైంది గౌరీల కాడ?
నేనేం చెప్పుకోవాలవా, నా అదృష్టం పడవాడ.
అయ్యో
తొలితూరు పొల్ల పుట్టిన వల్లనే వాడతాయి తన్నుడు మొదలు పెట్టింది.
నీ మొగడా? నీ మొగడు ఒక్కడే తాగుతున్న బిడ్డ ఏ ఊరు పోయినా పొద్దుగా పన్నెండు గంటల దాకా బాగోతాం. పన్నెండు అయితే అప్పుడు నిలబడతారు. తాగి తన్ను మొదలు పెడితే
ఏ తాగి తన్నుడు మొదలు పెట్టిన వల్ల నేనేం చేసిన, కన్న పొలం తీసి వాడిని పొక్కలేసి
పొక్కల కాదే పక్కల వారేసి
పండుకున్నాక వాడిని పక్కలేసి రాత్రి రాత్రి సూట్ కేసు నిండా బట్టలు చదువుకొని మా ఊరు ఇంద్రనగర్ గొల్లారు వచ్చింది.
ఎటు పోతావు మరి? ఏ ఊరికి వస్తావు? ఇక అమ్మగారింటికి వస్తావు.
అవగారి కత్తి నన్నుగా నా తల్లిదండ్రులు అన్నారు, లేక లేక ఒక్క పొల్ల నా బిడ్డ అదృష్టం గిట్టుండేనని నెలకు ముప్పై వేల నౌకరుగా చూసి జయశంకర్ జిల్లా భూపాల వెలిగించిరా.
మళ్ళీ ఎవరికి ఇచ్చింది నిన్ను? నీ బాస ఈ గౌరలు గంగల పోయిన మంచిది అబ్బా. వీడు ఏ గోదట్ల కొడకపోయినా మంచిదే. మహారాజు భయపడ్డాడు దొరికిండు. ఆయన డ్యూటీ పోయే వరకు ఇంత కూర బో అని ఇంత బట్ట బాత వెండి మహారాజు కూర వేసుకుని పండుకోవచ్చు. ముప్పై వేలు నౌకరే.
నేనేం చెప్పుకోను, లగ్గమైంది నాగమైంది భరతీర్ఘంగా
ఆడేమైంది మరి? నిన్ను ఇన్ని వాళ్ళు తిప్పిలే, కార్లో తిప్పిలే.
కార్లలో అయితే నా బిడ్డ కనబడదు, ఎన్నో వాళ్ళు అయితే ఏర్పడదు అని పరిగొచ్చే మిషన్ మీద బందేసి కూర్చుండి పెట్టి
బరిగోసే మిత్తిని ఈ తీగలన్నిటి పోయినాయి.
ఓ నేనే ముందర లాటుకుంటూ పోయినా అన్ని తీగలు, డిస్ తీగలు, కరెంట్ తీగలు అన్ని లాటుకుంటూ పోయినా,
ఏంటి అవి?
వీడు ఏ తీగలైనా లేవడతాడు.
అన్ని లాడుతా నేను మొత్తం
ఏం చేయాలనుకుంటాను?
దిశ దిశ తీగలు
కరెంటే కాదు, డిసిడి గట్ల కరెంటే
అన్ని.
బా కానీ అమ్మా మరి అక్కడ ఏమైంది?
ఇక నేనేం చెప్పాలి? వాళ్ళ అగ్గమైంది నాగలేదు భరత్ తిరిగినాక నీ పేరు ఏం పేరు అంటే మంజులు అన్నాక మాట్లాడుకుంటా వచ్చేసాను.
ఇసొంటలు ఊరు పది మంది ఉండాలి వాడలు, ఊరంతా మొగోళ్ళే ఉంటారు. ఇక ఏ ఊరికి పోయినా నలుగురు సరిపోతుంది ఇది. మళ్ళీ ఏ ఊరికి ఇచ్చిండ్రు?
నన్ను తల్లిదండ్రులు లేక లేక ఒక్క బిడ్డ నా బిడ్డ అదృష్టం ఇట్టున్నదని జమ్మికుంట దగ్గర మొట్ట పెళ్ళికి ఇచ్చారు.
మొట్ల పెళ్ళికా? ఆ మొట్ల పెళ్ళికి ఇస్తే ఏమైంది?
మొట్ల పెళ్ళికి ఇస్తామని మొగతనం లేదు.
గోగుల్లో గోగుల్లో ఒకేసి గడియల్లా ఒకరింతలాయే.
మెల్లగా మెల్లగా, మునుపటి కాన్పులు కాదు, మునుపటి కాన్పులు కాదు, కొద్దిగా అట్టిట్లు అనగానే బెడ్ రెస్ట్ అంటారు.
ఎందుకే దవాఖానే ఓడుతూనే
హాస్పిటల్ పోవుడుతోనే బెడ్ రెస్ట్ అంటారు. ఇగో నీ గర్భసంచి వీకున్నది, నువ్వు మంచం మీద కాలు మంచం కింద పెట్టద్దని బెడ్ రెస్ట్ అంటారు.
విద్య కాలకట్టకు
కాళ్ళగడ్డకో మెత్త, తలాపుకో మెత్త, నడి మధ్యలో మెత్త.
నడి మధ్యలో మెత్త పెడతారే, మెత్త మీ అత్తని పెడితే గట్టిగా ఉండు.
ఓ నువ్వు ఆడదాని అయితే నీకు ఎరుకోనరా.
గొర్రెపిల్ల రాజు.
గోగుల్లో గోగుల్లో రెండోది గడియల్లా ఒక పోతురాయే.
అబ్బో అబ్బో అబ్బో
గోగుల్లో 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 మూడేది గడియల్లా ముద్ద పిండమాయే. గోగుల్లో గోగుల్లో అలనాడు సత్య కాలంలో గడియ కొద్ది వెనక గర్భిణి ఏర్పడతా ఉన్నదమ్మా. అమ్మ గోగుల్లో గోగుల్లో ఐదేసి గడియల్లా అవసరాలు పోతే గోగుల్లో గోగుల్లో. అమ్మ దాసులారా, నాకైతే కూర వండుకుంటే ఇష్టం అనిపించలేదు.
ఏందవ్వా
మీ ఇంటికాడ ఏం కూర వండుకున్నావు బిడ్డ?
నేను ఏ కూర వండినా మంచి కూర వండుకుంటా. నా పిత్తులు తెచ్చి తొక్కు నూరుకున్నా.
ఏం పిత్తులు
నా పిత్తులు
ఏం పిత్తులవా?
నా పిత్తులవా
నా పిత్తులు లేదు తొక్కు నూరుకున్నావా?
వాసరగతి
అయ్యో ఎందుకు మెల్లగాని రాదే, ఎందుకు కడతాను?
ఇది ఎందుకంటే ఇది రోనా కాలం పూలింది. ఎటుమిడికి పల్లికి పల్లి చేనేయాలని మా వాడు ఏం తెచ్చిండు, పల్లికాయలు తెచ్చిండు. పల్లికాయలు తెచ్చిన వాళ్ళు మంచి గింజలు కొంట పోయి మంచి వారు పోసిన నా గింజలు పచ్చడి నూరిన.
మరి గిదెంత మంచిగా ఉన్నది నా పిత్తులు.
అయ్యో సాని పోయి సాని వదిలే గొంగడి దగ్గర కోసి పెట్టుకోమన్నదట.
అమ్మ గోగుల్లో గోగుల్లో ఐదేసి గడియల్లా అవసరాలు పోతే గోగుల్లో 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 ఆరేడు గడియలే గంటలున్నాయమ్మ. గోగుల్లో ఉన్నాడు సత్యకాలంలో గడిల కొద్ది గడిమి ఏర్పడి అంటున్నాడు. గడిలు ఏడు గడిలు ఎనిమిది గడియలుగా గడిచిపోతా ఉన్నాయమ్మా. అంటే కనుక తొమ్మిదేళ్ళు సంపూర్ణం అయితే ఉంది. నడుముల కనుక నాన్న బాధ కలుగుతుంది. మిన్ని ఇరిగినట్టు మీద ఊళ్ళాడు కొండలో కనుక నొప్పులు వస్తా ఉన్నాయమ్మా. దేవుడా,
పైలం పైలం పైలం.
ఓయమ్మా, ఓ దాసి.
ఓ ఐరన్ దేవుడా, కొయ్యలు దేవుడా, తల్లి పిల్ల చల్లగుంట కొన్ని కొత్త తండ్రి.
జట్టముండా ఐరన్ కాడ కోరేలు కాడ జోడపట్టు తను మొక్కుతారు.
అవును.
సమ్మవ కాడ సారవ కాడ ఏట పిల్లలు లేకపోతే కోడి పిల్లలు కొత్తారు.
ఆ.
గా ఐరన్ కాడ కోరేలు కాడ కొని కొత్త సువర్ ముండా.
నీకేమన్నా ఎరికేనా గుంజిగా?
ఏ బాబతే గుంజమ్మ.
ఐరన్ కొత్త.